M NEWS కి స్వాగతం. తమ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేస్తున్న సమ్మె 16వ రోజుకు చేరింది. 16వ రోజు సమ్మెలో భాగంగా అంగన్వాడీలు నిడదవోలులో ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ఇంటిని ముట్టడించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు తమ గోడు వెళ్లిబుచ్చుకున్న అంగన్వాడీలు తమ న్యాయమైన డిమాండ్లు, తమ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించాలని కోరారు. 16 రోజులుగా సమ్మె చేస్తున్న తమ సమస్యలు వైసీపీ ప్రభుత్వానికి పట్టడం లేదని అంగన్వాడీలు ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం 19,000 రూపాయలు వేతనంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. తమకు ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు మాత్రమే తాము అమలు చేయమని కోరుకుంటున్నామని స్పష్టం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మేము ఈ నెల 12వ తేదీ నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నాము. కానీ జగన్ గారు ఇచ్చిన హామీలనే అమలు చేయమని మేము తెలియచేస్తున్నాము. మాకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా గ్రాడ్యుయేట్ అమలు చేయాలని, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని అనేక సార్లు మేము వినతిపత్రాలు ఇచ్చుకున్నాము. ఈ 4.5 సంవత్సరాలు చాలా ఓపికగా ఓర్పుగా మేము ఉన్నాము, పెంచుతారేమో మాకు జీతాలని. కానీ ఆయన మా గోడుని పట్టించుకోవటం లేదు. అత్యవసర పరిస్థితిలో మేము నిరవధిక సమ్మె చేస్తున్నామని అందరికీ తెలియజేసి మేము ఈ సమ్మెలోకి వచ్చాము. కానీ 4 సార్లు చర్చలకు పిలిచారు. కానీ కనీస వేతనం చెయ్యం, మేము అమలు చేయలేము అనేసి అంటున్నారు. ఇప్పటికైనా జగనన్న గారు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేసుకోవాలని మేము తెలియచేసుకుంటున్నాము. తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు మీకు అదనంగా ఇస్తామమ్మా అని ఆయన ఇచ్చిన వాగ్దానమే. ఈ రోజున తెలంగాణలో అంగన్వాడీ టీచర్ 18,000 రూపాయలు ఇస్తామని వాగ్దానం చేశారు. ఆయన ఇచ్చిన వాగ్దానంతో మాకు కనీస వేతనం చేయలేకపోయినా 19,000 మాకు అమలు చేయాలని మేము తెలియజేసుకుంటున్నాము. ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు ఎమ్మెల్యేలు ఇంటి దగ్గరికి వచ్చి మా సమస్యలు పరిష్కరించమని ఎమ్మెల్యే గారికి తెలియచేయమనేసి మా పిలుపు యూనియన్ పిలుపు మేరకు మేము వచ్చాము. కానీ సీఎం గారిని, అదే ఎమ్మెల్యే గారిని ఇల్లుని ముట్టడించడానికి కానీ, ఆయన మేము ఏదో చెయ్యాలని కానీ మేము ఇక్కడికి రాలేదు. ఇప్పటికైనా మా బాధలు అర్థం చేసుకుని మా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటూ సీఎం గారికి మేము తెలియజేసుకుంటున్నామండి.
సూపర్.
మరి ఈ నెల 12వ తారీఖు నుంచి మేము నిరవధిక సమ్మెకు అంగన్వాడీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి అనేక నెలల నుంచి దపదపాలుగా మరి వినతి పత్రాలు ఇచ్చుకుంటూ, రిప్రజెంటేషన్స్ ఇచ్చుకుంటూ మరి మేమైతే కనుక జీతం పెంచాలి అనేసి అని చెప్పానని అందరూ కూడా మరి వినతి పత్రాలు అందజేస్తాం. అయినా కానీ మరి ఎక్కడా కూడా సరైన సమాధానం లేకపోబట్టి ఈ రోజున మరి 12వ తారీఖు నుంచి, ఈ నెల 12వ తారీఖు నుంచి మేము నిరవధిక సమ్మెకి మేము ఈ విధంగా దిగవలసి వచ్చిందండి. అయితే మేము 12వ తారీఖున నిరవధిక సమ్మెకి కూర్చున్న 2 రోజులకే మరి అంగన్వాడీలు అంటే ఆయనకు పక్షపాతం ఏంటనేసి అనేది అయితే మాకైతే తెలియదు. కానీ అంగన్వాడీ సెంటర్ని నిర్దాక్షిణ్యంగా తాళాలు బద్దలు కొట్టించేసి, ఒకవేళ తాళాలు రాకపోతే కనుక కోయించేసి మరి దాన్ని సచివాలయాలకు అప్పగించారు. అది ఏంటి అని చెప్పారని మేమందరం మా రాష్ట్ర కమిటీ అడిగితే బొత్స సత్యనారాయణ గారు ఆయన చెప్పిన మాట ఏంటంటే, మేమైతే కనుక మరి ప్రభుత్వం మేము ఆదేశాలు అయితే ఇవ్వలేదు, మేము తాళాలు బద్దలు కొట్టమని మేము ఆదేశాలు అయితే ఇవ్వలేదు, మరి కలెక్టర్ల పిలుపు మేరకు అది జరిగింది అని చెప్పానని అంటున్నారు. మరి అసలు ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పానని మేము సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నామండి. ఎందుకంటే మేము ఇన్ని చాలా సంవత్సరాల నుంచి మేము అంగన్వాడీ టీచర్లుగా, హెల్పర్లుగా పనిచేస్తున్నాము. ఈ రోజున నిత్యావసర వస్తువుల పరిస్థితులను బట్టి ఈ రోజున తెలంగాణ కన్నా 1000 రూపాయలు ఆయనే ఇస్తానని చెప్పానని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాగ్దానం చేశారు. మరి ఆ వాగ్దానం చేసినటువంటి మాటను బట్టి మేము దాన్ని నిలబెట్టుకోమని చెప్పానని మేమైతే ఆయన్ని అడిగాము. కానీ ఆవిడ ఉషశ్రీ చరణ్ గారు ఆవిడ ఏమంటున్నారంటే, మేము గతంలో 2018లో మీరు 10,500 ఉంది కాబట్టి మేము 2019లో మేము గవర్నమెంట్కి వచ్చేటప్పటికి మేము ఫామ్ అయ్యేటప్పటికి 11,500 మేము చేసాం అన్నట్టుగానే 1000 రూపాయలు మేము పెంచేసాం, మాకైతే ఇంకా సంబంధం లేదు అనేసి అన్నట్టుగా చెప్తున్నారు. కానీ ఈ 4.5 సంవత్సరాల నుంచి కూడా ఆయనే గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు. మరి 4.5 సంవత్సరాల నుంచి కూడా మరి మా పరిస్థితి ఆయనకు అర్థం కావట్లేదు ఏంటనేసి అనేది అయితే మాకైతే అర్థం కావట్లేదండి. మరి ఆ 1000 రూపాయలతోటే మమ్మల్ని బ్రతకమంటున్నారా? ఈ 4.5 సంవత్సరాల్లో వాళ్ళైతే కనుక 2021 నుంచి 13,650 రూపాయలు తీసుకుంటున్నారు. మరి అదే ఇక్కడ మాకు ఇవ్వాలి, అంతకంటే 1000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పానని ఆయన మాటనే మేము నిలబెట్టుకోమని చెప్పానని ఆయన రిక్వెస్ట్ చేశాము. అయినా కానీ 4 సార్లు సమ్మెకు దిగారు, 4 సార్లు మరి చర్చలకైతే పిలిచారు. చర్చలకైతే పిలిచి పాడిన పాట పాడుతున్నారు ఎవరైనా సరేను. మరి సజ్జల రామకృష్ణ రెడ్డి గారైనా లేదంటే బొత్స సత్యనారాయణ గారైనా ఎవరైనా సరే మరి రాష్ట్ర కమిటీ వాళ్ళని మొత్తం మిగతా సంఘాలన్నింటినీ కూడా పిలిచి పాడిన పాటే పాడుతున్నారు. మేమైతే కనుక ఆర్థికంగా మరి మా దగ్గర అయితే డబ్బులు లేవు, మేమైతే పెంచలేము అని చెప్పానని చెప్తున్నారు. ఈ రోజున మరి ఏంటి గవర్నమెంట్ పథకాలన్నీ కూడా అంగన్వాడీ వాళ్ళకి కావాలి అనేసి అంటే మీరు ప్రభుత్వ ఉద్యోగులు, మీకైతే కనుక గవర్నమెంట్ పథకాలు వర్తించవు అనేసి అని అంటున్నారు. మరి ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగులుగా గవర్నమెంట్ పథకాలు వాళ్ళకి వర్తించకపోతే గనక మరి ఈ జీతం పెంచండి అనేసి అంటే ఇది ప్రభుత్వ ఉద్యోగం కాదు, మీరైతే గౌరవ వేతనాలకి అర్హులు కానీ మీకైతే కనుక ప్రభుత్వ ఉద్యోగులు కాదు అని చెప్పని అంటున్నారు. ఆ ప్రభుత్వ సంక్షేమ పథకాలకైతే గవర్నమెంట్ ఉద్యోగస్తులం కానీ మరి జీతాలు మా సమస్యలు తెలుసుకుని మా సమస్యలు పరిష్కరించడానికి మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులం అయ్యామా? మరి ఈ సమస్య గురించి మా పత్రికల ద్వారా, ఈ మీడియా ద్వారా మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సమస్యను, మా సమస్యను పరిష్కరించాలని చెప్పానని ఆ పిలుపు మేరకే ఈ రోజున 16వ రోజు అండి. ఈ రోజునైతే కనుక మరి అసెంబ్లీ వాళ్ళకి సంబంధించి ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ మరి మా విన్నపాలని మరి తెలియజేయడానికి అయితే మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడైతే కనుక మేము ఎటువంటి సమస్యని కూడా మేము ఇక్కడ వ్యక్తపరచడానికి అయితే మేము రాలేదు. మా సమస్యలు ఏంటి అని చెప్పానని ఆయనకైతే ఎమ్మెల్యే శ్రీనివాస నాయుడు గారికి, మరి నిడదవోలు నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీనివాస నాయుడు గారికి మా సమస్య ఏంటనేసి అన్నది విన్నవించుకుని, మరి మీరైతే కనుక మా సమస్యను సీఎం జగన్మోహన్ రెడ్డి గారి వరకు తీసుకెళ్లి మా సమస్యను పరిష్కరించాలి. మేమైతే కనుక మరి మీకే సపోర్ట్ చేసి మీకైతే కనుక ఓట్లేసి మిమ్మల్ని గెలిపించుకున్నాం, మా సమస్యను కూడా మీరు పరిష్కరించాలని చెప్పానని. మరి తెలంగాణ కంటే మొన్న కాక మొన్న కాంగ్రెస్ అక్కడ ఫామ్ అయింది. దాని అయితే కనుక మేనిఫెస్టోలో 18,000 అని చెప్పని చేశారు. 18,000 అని చెప్పానని చేసినప్పుడు అంతకంటే అదనంగా 1000 రూపాయలు కనీసం ఇంత పెంచుతామని కూడా గవర్నమెంట్ చెప్పట్లేదు. మా దగ్గర అయితే ఆర్థికంగా లేదు అనేసి అని అంటుంది. అన్ని సంక్షేమ పథకాలకైతే కనుక గవర్నమెంట్ దగ్గర డబ్బులు ఉంటున్నాయి. అంగన్వాడీలకి జీతాలు పెంచడానికి మాత్రము మరి ఎక్కడా కూడా గవర్నమెంట్ దగ్గర డబ్బులు ఉండట్లేదు. ఇది ఏంటి అని చెప్పానని మేమైతే కనుక అంగన్వాడీ అందరి తరపున కూడా మేము ప్రశ్నించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ సమస్యను మీడియా ద్వారా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి వరకు తీసుకెళ్లి మా సమస్యను పరిష్కరించాలని చెప్పని ఇందు మూలంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.